రాష్ట్రంలోని బ్రాహ్మణ వర్గాన్ని అణగదొక్కిన వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే, ఆ బ్రాహ్మణ వర్గ అభ్యున్నతికి అలుపెరగక శ్రమించిన వ్యక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని వైసీపీ బ్రాహ్మణ విభాగ రాష్ట్ర నేత జ్వాలాముఖి శ్రీకాంత్ వ్యాఖ్యానించారు. నెల్లూరు నగరంలోని జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా బ్రాహ్మణ విభాగ నేతలతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించిన ఆయన, గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బ్రాహ్మణ వర్గానికి జరిగింది ఏమీ లేదంటూ ధ్వజమెత్తారు.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్.
మా బ్రాహ్మణ సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో మేమందరం కూడా ఉన్నామని తెలియజేయడానికి కర్నూలు జిల్లా నుంచి 26వ తారీఖున ప్రారంభమై 9వ తారీఖు వరకు శ్రీకాకుళం వరకు మా బ్రాహ్మణ సామాజిక వర్గంలోని బ్రాహ్మణులందరినీ జిల్లా కేంద్రాల్లో కలుపుకొని మనకు తెలుగుదేశం ప్రభుత్వం ఏమి అన్యాయం చేసింది, మనం ఎందుకు తెలుగుదేశం ప్రభుత్వానికి ఇంతగా దూరంగా ఉన్నాము, రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో మనమంతా ఎందుకు నడుస్తున్నాము అనేది బ్రాహ్మణులందరికీ తెలియజెప్పాలి. మా సామాజిక వర్గానికి 40 ఏళ్లుగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఏమి అన్యాయం జరిగింది అనే అంశాలను మీడియా ద్వారా మా బ్రాహ్మణ సోదరి సోదరులందరికీ తెలియజేయడమే ఈ యొక్క యాత్ర యొక్క ఉద్దేశం అనేది తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం 40 ఏళ్ళు, 43 ఏళ్ళు ప్రభుత్వం పాలించిన వాళ్ళు వచ్చిన తర్వాత పార్టీలో దాదాపు వారి ప్రభుత్వం వస్తూనే 84లో కరణీకాలం తీసేశారు. ఫస్ట్ కరణీకాలం తీసేస్తేనే రాష్ట్రంలో దాదాపు 28 మంది 38 మంది బ్రాహ్మణులు గుండెపోటుతోనూ ఆత్మహత్యతోనూ చనిపోయారు. అదేవిధంగా పార్టీ వచ్చిన తర్వాత ఉద్యోగస్తుల వయోపెంపు తగ్గించడం జరిగింది. ఆ తగ్గించడంలో బ్రాహ్మణ పిల్లలను చదివించుకోలేక, పిల్లలకు పెళ్లిళ్ళు చేయలేక అప్పుడు కూడా దాదాపు 10-15 మంది బ్రాహ్మణులు గుండెపోటుతోనో ఆత్మహత్యలతోనో చనిపోయారు. ధార్మిక పరిషత్ అనేటువంటిది అర్చకులకు తీసేశారు. అర్చకులకు వంశపారంపర్య హక్కులు తీసేశారు. ఇటువంటి అన్యాయాలంతా చేశారు. రాజకీయంగా ఒక్క సీటు ఆ రోజు నుంచి 43 ఏళ్లలో ఒక్క కార్పొరేటర్ సీటు కూడా మా బ్రాహ్మణులకు ఎక్కడా ఇవ్వలేదు. ఈ నెల్లూరు జిల్లాలో ఒక కార్పొరేటర్ ఏమో ఉండినాడు, ఆ అబ్బాయికి ఒకటి ఇచ్చారు. రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మా యొక్క బ్రాహ్మణులపై ఉక్కు పాదము మోపినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇది అయిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో దాదాపు రాజకీయంగా అందరికీ బ్రాహ్మణులకి అందరికీ సీట్లు ఇచ్చి మంత్రివర్గంలో కూడా తన సహచరులు కూడా చాలామంది బ్రాహ్మణులను పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు వంశపారంపర్య హక్కులు ఇచ్చారు.
మరి దాదాపు రాష్ట్రంలో 16,000 మంది అర్చకులకు ధూపదీప నైవేద్యాల కింద అడిగిన వెంటనే 16,000 మందికి ఆశ్రయం కల్పించినటువంటి వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు. తండ్రికి తగ్గ తనయుడుగా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక రాజకీయ ప్రాధాన్యత ఇస్తూ ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మా బ్రాహ్మణులను అందరినీ ముందుకు అన్ని సామాజిక వర్గాలతో పాటు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా ఓసీలు అనుకుంటా మా బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని కూడా మాకు ముందడుగు వేయిస్తూ రాజకీయంగా ముందడుగు వేయించారు జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా సీట్లు ఇస్తూనే వస్తున్నారు. 2019లో 4 సీట్లు ఇచ్చారు. ఓడిపోయిన ఇద్దరికి కూడా మరి Visakha urban development corporation chairman 2 సార్లు ఇచ్చి గౌరవించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా సీట్లు ఇచ్చారు, ఒక సీటుకి ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా కాకుండా రాష్ట్రంలో ఇప్పుడు దాదాపు 18 మంది కార్పొరేటర్లు ఉన్నారు. 18 మంది కార్పొరేటర్లు ఉండడం జరిగింది. నా మాదిరి ప్రభుత్వ సలహాదారులు దాదాపు 5-6 మంది ప్రభుత్వ సలహాదారులు ఉన్నారు. ఎమ్మెల్యే ఖలీల్ అహ్మద్ గారు అందరూ కూడా రాష్ట్రంలో బ్రాహ్మణులంతా కూడా వీళ్ళందరికీ మనం ఓటు వేసి అందరితో వేయించి ముందుకు తీసుకుపోవాలి. ఇప్పుడు బ్రాహ్మణ సామాజిక వర్గానికి దాదాపు నెల్లూరు జిల్లాలో కర్మల భవనం ఒకటి మినీ బైపాస్ రోడ్లో 30 లక్షల రూపాయలతో భవనాన్ని కూడా నిర్మించారు. ఇక్కడ ఈ నెల్లూరు జిల్లాలో బ్రాహ్మణులందరూ కూడా మొన్ననే ప్రారంభోత్సవం జరిగింది. మరి అదేవిధంగా ఒక బ్రాహ్మణ సోదరునికి ఒక పీపీ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా, అదే బ్రాహ్మణ ఒక నెల్లూరు నగరంలో ఉస్మాన్ సేపు కోదండ శివాలయానికి ఒక చైర్మన్గా నియమించారు. ఇటువంటివంతా కూడా మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే జరుగుతుంది. తూర్పు బ్రాహ్మణ ఆత్మీయ సమావేశం మన ఇంతకుముందు చూసా, వార్డులలో పొద్దునంతా ప్రచారం చేస్తాం. మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో, మళ్ళీ ఇంకొక కాన్స్టిట్యున్సీలో అక్కడ మన ప్రతాప్ రెడ్డి గారని కార్పొరేటర్ గారు ఎంతమంది బ్రాహ్మణుల మహిళలతో ఆత్మీయ సమావేశం పెట్టడం అన్నది చాలా చిన్న విషయం కాదు. దాదాపు 500-600 మంది మహిళలు ఉన్నారు ఆత్మీయ సమావేశానికి వచ్చి విజయసాయి రెడ్డి గారి సత్యమణి గారు కానీ కూతురు కానీ అందరూ హాజరయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అందరూ రాష్ట్ర బ్రాహ్మణులు అందరూ కూడా సవినయంగా అందరినీ కోరుకుంటున్నా. ఇదొక్కసారి మరీ కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాలని చెప్పి మనందరూ ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.
ఎస్సీ, బీసీ, మైనారిటీతో పాటు మా సామాజిక వర్గానికి చెందిన బ్రాహ్మణులు కూడా లబ్ధి పొందారు. ఎలాగంటే 2014 నుంచి 19 వరకు, 2019 నుంచి 2024 వరకు బ్యాంకు పాస్బుక్ చెక్ చేసుకుంటే ఏ పార్టీ వల్ల లబ్ధి పొందినా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారిలో టైంలో 14 నుంచి 19 వరకు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 19 నుంచి 24 వరకు బ్యాంకు పాస్బుక్ చెక్ చేసుకుని మాకు కూడా మా సామాజిక వర్గానికి కూడా న్యాయం చేసే కనుక మా సామాజిక వర్గం అంతా కూడా ఆయనతో ఉండాలని కోరుకుంటూ, ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న బ్రాహ్మణులందరూ మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించి వైఎస్ఆర్ పార్టీని ఎమ్మెల్యే అభ్యర్థులను, ఎంపీ అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరుతూ, మా సామాజిక వర్గానికి కూడా ఇంత రాజకీయంగా అన్ని విధాలా తోడ్పడిన జగన్మోహన్ రెడ్డి గారిని శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ.
బ్రాహ్మణుల ఆపదలో ఉన్నారు అంటే 5,000 ఇచ్చి మీరు బతకండి అని చెప్పింది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. అక్షర సత్యం అది. కొన్ని వేల మందికి 5,000 రూపాయలు లెక్కనిచ్చి మీరు ఇంట్లోంచి బయటకు రాకపోయినా మీ వృత్తిని పక్కన పెట్టైనా సరే ఇంట్లో బతకండి, ఇంకేమన్నా కావాలన్నా కూడా తెలియజేయండి, ఇస్తాము అని చెప్పి బ్రాహ్మణుల్ని కాపాడింది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఉదాహరణకి కూడా నేనే అని చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. ఇంట్లో పనుకొని కరోనా వచ్చి పనుకుంటే జగన్మోహన్ రెడ్డి కిట్ ఇచ్చి పంపించి ఈ మాత్రలు వేసుకోవడానికి కాపాడింది ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఇంకా అప్పటి నుంచి కూడా ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ ఎవరిని కూడా విస్మరించకుండా బ్రాహ్మణులు పోయి ఏ పని కావాలన్నా అడిగి మరీ చేయించుకుంటూ బ్రాహ్మణ సమస్యలు అనేకులు విధాలుగా తీర్చినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి, బ్రాహ్మణులంటే ఆప్యాయతంగా చేరదీసిన హక్కును చేర్చుకున్నటువంటి వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తిని మనం కానీ ఇప్పుడు 2024 రేపు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కానీ మనం కానీ పోగొట్టుకుంటే మళ్ళీ మనకి అలాంటి వాడు దొరకడు, మనకు పని చేసేవాడు కూడా ఉండరు. కాబట్టి ఒక్కసారి మన నెల్లూరు జిల్లా వాళ్ళు కానీ రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణులు కానీ అందరూ కూడా ఆలోచించుకొని అందరూ ఒక్కసారి నిర్ణయం తీసుకొని అందరూ కలుసుకొని ఫ్యాన్ గుర్తుగా ఓటు వేసి అట్లాంటి వ్యక్తిని మనం పోగొట్టుకోకుండా మనకు చేదోడు వాదోడు ఉన్న వ్యక్తిని పోగొట్టుకుంటే మనకు కూడా అతని సహాయం పొంది అతన్ని నిర్లక్ష్యం చేసామంటే మన బ్రాహ్మణం 10 మందికి చెప్పేవాళ్ళము, మనం కూడా పక్కన పడతామని తెలియజేస్తూ.